Friends, మరి ఈరోజు అయితే కొరమైన చేపలు కాదు, తలకాయలండి. సారీ, చేపలు అంటున్నా, తలకాయలు తీసుకొచ్చా. చాలా రోజులు బట్టి వండుదాం వండుదాం అంటే అంతే పోతుంది. కొరమైన తలకాయలు కొట్టించుకొని వచ్చానండి. అవి ఎలా వండుకునేది ఏందనేది ఇప్పుడు చూపిస్తా. కొర మెంతులు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఫిష్ మసాలా. ఏం కదిలేయకూడదండి, ఇంకా అవే ఉడికిపోతాయి. పులుసు పోసుకుంటే చాలు. సరిపోయేంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసానండి అల్లం వెల్లిపాయ పేస్ట్. నాకైతే కొరమీన తలకాయలంటే ఇష్టం అండి, అందుకే ఈరోజు తెప్పించాను నేను. బాగా ఉడికిపోయింది, చారు కూడా బాగా గుజ్జు గుజ్జుగా వచ్చింది.